Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆనంద భైరవి సమీరాపై ఉగ్ర రూపాన్ని చూపిస్తూ త్రిశూలంతో సమీరని వెంబడించి వెంబడించి మరీ తరిమి తరిమి కొడుతూ ఉంటారు. సమీర కింద పడి కింద పడి దొర్లుకుంటూ, నాకు దండం పెడతాను, నన్నేం చేయొద్దు, నన్ను చంపొద్దు అని బ్రతిమలాడుకుంటూ ఉంటుంది ఆనంద భైరవిని సమీర. ఇదంతా దొంగచాటుగా చూస్తూ ఉంటుంది అనన్య. ఆనంద భైరవి త్రిశూలంతో సమీర దగ్గరికి వచ్చి, ఎందుకు ఎందుకు నిన్ను జీవితంలో బ్రతికే ఉంచాలి? ఎంత అన్యాయం చేశావు, నా దర్శన్ని ఒక మూర్ఖుణ్ణి చేశావు. అలాంటి నిన్ను ఎందుకు నేను చంపకుండా ఉండాలి? నిన్ను చంపి బలిదానం ఇచ్చి అప్పుడు నా కోడలు భవిష్యత్తుకి కొత్త పునాదులు వేస్తా అని చెప్పి కరెక్ట్గా ఇంకా ఆనందభైరవి సమీర దగ్గరికి వచ్చి ఆ త్రిశూలంతో చంపబోతుంటే అమ్మా అని గట్టిగా అరుస్తాడు దర్శన్. ఇంకా అలా చూస్తూ ఉంటారు ఆనందభైరవి. అమ్మా ప్లీజ్, నీ కాళ్ళు పట్టుకుంటాను అమ్మా, నువ్వేం చెప్తే అది చేస్తానమ్మా, సమీరని వదిలేమ్మా, సమీరనేమి చేయొద్దు, నువ్వేం చెప్పినా చేస్తాను అని అంటాడు దర్శన్. ఏం చెప్పినా చేస్తావా అని అడుగుతారు ఆనందభైరవి. చేస్తానమ్మా, ఏం చెప్పినా చేస్తాను అని అంటాడు దర్శన్. అయితే నువ్వు మళ్ళీ శరణ్యని పెళ్లి చేసుకోవాలి, శరణ్య మెడలో నువ్వు ఈ తాళిని కట్టాలి. ఏ పుణ్యమైతే నువ్వు ఈ సమీరకి ఇవ్వాలనుకున్నావో శ్రావణ శుక్రవారం రోజు నీ కోసం నువ్వు జీవితాంతం సంతోషంగా ఉండాలని పూజ చేసిన నీ భార్యకి అన్యాయం చేయాలనుకున్న నీకు తగిన శాస్తి ఇదే, ఇది మాత్రమే. నువ్వు శరణ్యని మళ్ళీ పెళ్లి చేసుకోవాలి, అదే నేను పెడుతున్న కండిషన్ అని అంటారు. సరేమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇంకా వెంటనే రెడీ అవుతాడనమాట. ఇంకా అలా దర్శన్ సమీరా దగ్గరికి వస్తారు ఆనందభైరవి. ఏయ్, నిన్ను ప్రాణాలతో వదిలేశానంటే నువ్వు నీ కళ్ళతో నా కొడుకు కోడలు పెళ్ళి చూడాలని, వెళ్ళి నా కోడలిని తయారు చేయండి, పెళ్లి కూతుర్లా రెడీ చేయండి అని అంటారు. ఇంకలా అనన్య వైపు చూస్తూ ఉంటుందన్నమాట ఆనందభైరవి. నీ సంగతి ఇంటికి వెళ్ళాక తెలుస్తా అని ఇద్దరిని శరణ్య దగ్గరికి తీసుకొస్తారు ఆనందభైరవి. శరణ్య పాపం దేవుడికి మొక్కుతూ చాలా బాధపడుతూ ఉంటే ఆనందభైరవిని చూసి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అత్తయ్య అని పాపం వాళ్ళ అత్తయ్యని హక్ చేసుకుంటారు. అమ్మా శరణ్య, నువ్వు ఇప్పుడు పెళ్లి కూతురుగా తయారవ్వాలి, లే తయారవ్వు అని అంటారు. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య అని అంటుంది శరణ్య. ఇంకప్పుడే ఆనందభైరవి వెనకాల ఈ సమీరా అండ్ అనన్య కూడా వస్తారు. ఇంకా ఏం చూస్తున్నారు? నా కోడల్ని పెళ్లి కూతుర్లా తయారు చేయండి. నీకిప్పుడు దర్శన్తో పెళ్లి జరుగుతుందమ్మా, ఇదిగో వీళ్ళిద్దరే నిన్ను పెళ్లి కూతుర్లా రెడీ చేస్తారు. ఏయ్, ముహూర్తం టైం దాటిపోతుంది, రెడీ చేయండి అని చెప్పి గట్టిగా చెప్పేసి వెళ్ళిపోతారు. ఇంకా అలా చీర కట్టుకొని లైక్ నుదుటిన బాసికం పెట్టుకొని పెళ్లి కూతురు బొట్టు పెట్టుకొని తయారవుతూ ఉంటుంది పాపం శరణ్య. ఇంకా శరణ్య కాళ్ళకి పారాని పెడుతూ ఉంటుందన్నమాట అనన్య. కావాలనే కాలుని కదుపుతూ ఉంటుంది శరణ్య. ఏయ్ అని అనన్య అనేలోపు పొగరుగా శరణ్య అనన్య వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా ఇటువైపు జడ వేస్తూ ఉంటుంది సమీరా. చూసారా, దేవుడు తలుచుకుంటే, సారీ సారీ మా దేవత, మా అత్తయ్య లాంటి దేవత తలుచుకుంటే ఏది ఏమైనా జరుగుతుంది. క్షణాల్లోనే ఏదైనా మారిపోతుందనడానికి సాక్ష్యం ఇదే. కానీ నువ్వు పెద్ద తప్పు చేశావక్క. దీని పంచాన చేరి నాకు అన్యాయం చేస్తూ చాలా పెద్ద తప్పు చేశావు. ఈ తప్పుకి శిక్ష అనుభవిస్తావక్క. ముందు పాపం చేస్తే ఏం జరుగుతుందో మీకు ఇప్పటికైనా అర్థమైంది అనుకుంటున్నాను అని చెప్పి ఇంకా సమీరా అండ్ అనన్యతో చెప్తూ ఉంటుంది శరణ్య. ఇంకా సైలెంట్గా ఉంటారనమాట సమీరా అండ్ అనన్య. ఇంకా అలా పెళ్లి కూతురులా రెడీ చేసి తీసుకువస్తారు. తీసుకువచ్చిన తర్వాత ఇంకా అలా పెళ్లిపీటలపై కూర్చుంటుంది శరణ్య పెళ్లి కూతురుగా. దర్శన్ మాత్రం శరణ్య వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అలా ఇంకా ఇద్దరు కోపంగా చూస్తూ ఉంటారు. శరణ్య పాపం హ్యాపీగా చూస్తూ ఉంటుంది. ఇటువైపు సమీర మాత్రం కుల్లి కుల్లి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అలా అందరి ముందు మరొకసారి శరణ్య మెడలో తాళి కడతాడు దర్శన్. అనన్య ఆనంద భైరవి దగ్గరికి వస్తుంది. అత్తయ్య గారు, అత్తయ్య గారు, ఈ విషయాన్ని ఇంట్లో చెప్పొద్దు అత్తయ్య గారు అని అడుగుతుంది. ఏయ్, నువ్వు ఏం చేయాలో నాకు చెప్తున్నావా? నీ సంగతి అందరి ముందు బయట పెట్టి నిన్ను ఇంట్లో నుండి బయటికి వెళ్ళేలా చేస్తా అని అంటారు ఆనందభైరవి. వెంటనే ఆనందభైరవి కాలు పట్టుకుంటుంది అనన్య. అత్తయ్య గారు, ఈ విషయం ఆయనకి, అత్తయ్యకి మావయ్యకి తెలిస్తే చాలా ప్రమాదం. ఆయనకు తెలిస్తే నన్ను చంపేస్తారు. ఈ ఒక్కసారి నేను చేసిన తప్పుకి క్షమించండి, క్షమించండి అత్తయ్య అని అనన్య ఆనందభైరవి కాలు పట్టుకుంటుంది. వెంటనే అక్కడికి శరణ్య వస్తుంది. అత్తయ్య గారు, తన్ని మీరు క్షమించాలనుకుంటున్నారా అని అడుగుతారు. చూడమ్మా, వంద తప్పులు చేసినా క్షమించే గుణం ఉంటే క్షమించాలి అని అంటారు. అందుకే దీన్ని క్షమిస్తున్నాను. కానీ శిక్ష వేస్తాను కదా, ఇంట్లో చెప్పను, కానీ నేను వెయ్యాల్సిన శిక్ష వేస్తాను అని చెప్పి గట్టిగా చెప్తారు. ఇంకప్పుడే దర్శన్ అండ్ శరణ్య ఇద్దరిని ఇంకలా ఇంటికి తీసుకువెళ్తూ ఉంటారనమాట ఆనంద. ఇది ఇలా ఉండగా లీలావతి, రాజేశ్వరరావు, కోటేశ్వరరావు అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇదేంటి, ఎప్పుడనగా గుడికి వెళ్ళిన శరణ్య రాలేదు, తర్వాత వెళ్ళిన ఆనంద కూడా రాలేదు, అసలు ఏమైంది అని చెప్పి ఇంకా వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటే అప్పుడే కారు వచ్చి ఆగుతుంది. అదిగో వచ్చేశారు అని చెప్పి వెళ్ళి చూసేసరికి దర్శన్, శరణ్య పెళ్లి బట్టల్లో ఇంకా తాళితో తిరిగి వస్తారు. ఒక్కసారిగా లీలావతి వాళ్ళు షాక్ అయిపోతారు. ఆనంద ఏంటిది అని అంటారు. ఏం లేదక్క, దర్శన్కి శరణ్యకి చాలా మనస్పర్ధలు వచ్చాయి. శరణ్య దర్శన్కి కొన్ని ప్రమాదాలు ఎదుర్కొని దూరంగా వచ్చింది కదా, అందుకే వాళ్ళపై మళ్ళీ ఎలాంటి దిష్టి పడకూడదని, వాళ్ళు సంతోషంగా ఉండాలని నేనే గుడిలో మరొక్కసారి పెళ్లి చేయించాను అంతే అక్క అని పాపం కవర్ చేస్తారు ఆనందభైరవి. అనన్య, నువ్వు కూడా అక్కడికే వెళ్ళావా అని అడుగుతారు లీలావతి. అవును అవునత్తయ్య గారు, నన్ను కూడా పిలిచారు, అందుకే వెళ్ళాను అని కవర్ చేసేస్తుంది. ఇంకా రోహిత్ అయితే అలా చూస్తూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా ఆనందభైరవి శరణ్యతో, అమ్మ శరణ్య, ఇవాటి నుండి మళ్ళీ నీకు కొత్త జీవితం మొదలైంది. ఇంకొకసారి ఈ దర్శన్ ఇలాంటి వెధవ పని చేయడానికి అస్సలు సిద్ధపడడు. అయినా తర్వాత నేను వచ్చి మీతో డీటెయిల్గా మాట్లాడతాను. ఇప్పుడు కొంతమంది లెక్కలు చూడాలి. అనన్య, నీతో కాస్త మాట్లాడాలి, లోపలికి రామ్మా అని చెప్పి అనన్యని పిలుస్తుంది ఆనందభైరవి. అత్తయ్య గారు అది అది అని అంటూ ఉంటుంది అనన్య. ఏంటి పిన్ని పిలిస్తే నీళ్లు నములుతున్నావు, వెళ్ళు అని అంటారు రోహిత్. ఇంకా అలా ఆనందభైరవి రూమ్కి వెళ్తుందనమాట అనన్య. ఇంకా వెళ్ళి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనన్య. ఏంటి చూస్తున్నావు, నీ పరువు ఉండాలా పోవాలా అని అడుగుతుంది. వెంటనే తలుపు వేసేస్తుందనమాట. ఇంకా అనన్య అప్పుడే ఒక పెద్ద కొరడా తీసుకుంటారు. ఇంకా ఆనందభైరవి కొరడా తీసుకొని దాన్ని విదిలిస్తూ ఉంటారు. అత్తయ్య గారు నన్ను క్షమించండి అని అనేలోపు ఇంకా కొరడా తొట్టా పట్టప కొడుతూ ఉంటారనమాట అనన్యని ఆనందభైరవి. ఒక్కసారిగా షాక్ అయిపోతూ దెబ్బలు తింటూ అత్తయ్య గారు అత్తయ్య గారు అని చెప్పి అరుస్తూ ఉంటుందన్నమాట అనన్య. ఏయ్, నీకిది చాలా చిన్న శిక్ష, కొంచెం కూడా కొంచెం కూడా నీకు జాలి కరుణ ఒక మనిషిలానే ఆలోచించట్లేదు. ఛా, నీదొక బ్రతికేనా, నువ్వొక మనిషివేనా? మనిషికొక మాట గొడ్డుకొక దెబ్బ అంటారు, కానీ నీలాంటి గొడ్డుకి దెబ్బ కాదు, కళ్ళల్లో కారం కొట్టాలి. ఇంకొకసారి నా కొడుకు జీవితంతో కానీ నా కోడలి జీవితంతో కానీ ఆడుకోవాలని చూసావో ఈ కొరడా దెబ్బలు నీకు రోహిత్ చేతిలోండి పడతాయి, జాగ్రత్త అని అంటారు. ఇంకా దెబ్బలు తిని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అనన్య. ఇంకా కుంటుకుంటూ కాంచనా దగ్గరికి వెళ్తుంది అనన్య. హమ్మీ, ఏంటి ఏంటి ఒంటి నిండా వాతలు అని అడుగుతారు. ఏం లేదు, గుళ్ళో పడిపోయాను అని అంటుంది అనన్య. పడిపోతే వచ్చినప్పుడు లేవు, ఇప్పుడెలా ఉన్నాయి అని అడుగుతారు. అబ్బో అమ్మో, ఇప్పుడు నీకేం కావాలి, ఏం జరిగిందో చెప్పాలంతే కదా. ఆనంద భైరవి నన్ను ఘోరంగా అవమానించింది అని అంటుంది అనన్య. అవమానించిందా? దీన్ని నువ్వు స్టైలుగా అవమానించింది అంటున్నావు, కానీ నా భాషలో చెప్పాలంటే పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టింది అంతేనా అని అంటుంది కాంచన. అమ్మా, ఇంకా ఎక్కువ ఎక్కువ నన్ను రెచ్చగొట్టద్దు, నాకు ఒంటి మీద పడ్డ ఒక్కొక్క దెబ్బ చూస్తుంటేనే ఆ ఆనంద భైరవిపై పొగ ఇంకా ఇంకా పెరుగుతుంది. ఖచ్చితంగా ఆనంద భైరవి ఏడ్చేలా చేస్తా. నన్ను కొట్టిన దెబ్బలకి వంద రెట్లు అవమానించేలా అవమానపడేలా చేస్తా అని చెప్పి ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది అనన్య. అవేమో కానీ ముందు దెబ్బలకి నెయ్యి రాస్తా నాగు, చాలా ఘోరంగా కొట్టుండరు అని చెప్పి ఇంకా అలా కాంచన చేస్తూ ఉంటుంది. ఇదంతా రూమ్లో నుండి వినేస్తాడనమాట రోహిత్. లైక్ తను శరణ్ సమీరా దర్శన్ పెళ్లి చేయాలని వెళ్తే ఇలా ఆనంద వచ్చి అడ్డుకున్నారనే విషయాన్ని విని ఒక్కసారిగా రోహిత్ అయితే షాక్ అయిపోతాడు. అంటే నా తమ్ముడి జీవితాన్ని నాశనం చేయాలని ఇది వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలనుకుందా? కానీ పాపం ఆ పిన్ని ఈ విషయాన్ని చెప్పకుండా నా దగ్గర దాచిపెట్టింది. అనన్య, నాకు ఈ విషయం తెలిసిపోయింది, ఇక రేపు చూడు నీకు ఎలాంటి ట్విస్ట్ ఇస్తానో అని చెప్పి రోహిత్ అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఆనంద భైరవి, లీలావతి, రాజేశ్వరరావు, కోటేశ్వరరావు హాల్లో కూర్చొని కాఫీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. దర్శన్ చాలా కోపంగా చిరాగ్గా హాల్లోకి వస్తాడు. ఆనంద భైరవి దర్శన్ వైపు కోపంగా చూస్తుంది కానీ ఏమీ మాట్లాడదు. దర్శన్ కూడా ఆనంద వైపు చూస్తూ ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. అప్పుడే కరెక్ట్గా రోహిత్, హాయ్ పిన్ని, గుడ్ మార్నింగ్ బాబాయ్, ఆ అనన్య అనన్య అని పిలుస్తూ ఉంటారు. వెంటనే అనన్య, ఇదేంటి ఇప్పుడు పిలుస్తున్నాడు, మళ్ళీ ఏం పనో ఏంటో, ఆ ఏంటండి అని అడుగుతుంది అనన్య. ఏం చేస్తున్నావు అని అడుగుతారు. ఆ ఏం లేదు, చెప్పండి, మీరేదైనా కాఫీ తాగాలనుకుంటున్నారా అని అడుగుతుంది అనన్య. లేదు లేదు, నాకు నీ ఆటోగ్రాఫ్ కావాలి, ఇదిగో ఈ పేపర్స్పై చిన్న సంతకం చేయి చాలు అని అందరి ముందు ఆ పేపర్స్ ఇస్తాడనమాట రోహిత్. ఏం పేపర్స్ ఇవి అని చెప్పి తీసుకొని చూసేసరికి అవి డివోర్స్ పేపర్స్ అనమాట. రోహిత్కి అనన్యకి డివోర్స్ పేపర్స్. ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతుంది అనన్య. ఏంటండి విడాకుల కాగితాలపై నన్ను సంతకం పెట్టమంటున్నారేంటి అని అంటుంది అనన్య. అవును, ఏ పెడితే తప్పేముంది, అయినా నేను ఇంకొక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, తన పేరు షీల, నాకు పిఏగా వచ్చింది, చూడగానే నచ్చింది, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, కాబట్టి నువ్వు అడ్డుగా ఉంటావు కదా, అందుకే విడాకులు ఇచ్చేసే, నేను తన్ని పెళ్లి చేసుకుంటా. మన ఇద్దరికీ ఇంకా పెళ్ళై వన్ ఇయర్ అవ్వలేదు కాబట్టి, కొన్ని నెలలే కాబట్టి మ్యూచువల్ కన్సెంట్ కింద త్వరగానే విడాకులు వచ్చేస్తుంది, సంతకం పెట్టు అని అంటాడు రోహిత్. ఒక్కసారిగా ఆనంద, లీలావతి, రాజేశ్వరరావు, కోటేశ్వరరావు, దర్శన్, శరణ్య అందరూ షాక్ అయిపోతారు. వెంటనే అనన్య, అత్తయ్య గారు, మావయ్య గారు చూసారా ఆయన ఎలా మాట్లాడుతున్నారో అని ఏడుస్తూ ఉంటుంది. రే రోహిత్, ఏం నాన్న ఇది, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది అని అడుగుతారు లీలావతి. అవునమ్మా, నేనే మాట్లాడుతున్నాను అని అంటాడు రోహిత్. ఆనంద భైరవికి మ్యాటర్ అర్థమవుతుంది. ఇంకా ఏం మాట్లాడకుండా రోహిత్ వైపు చూస్తూ ఉంటుంది. అన్నయ్య, నువ్వు తీసుకుంటున్న నిర్ణయం అని అంటాడు దర్శన్. రేయ్, నువ్వు చెప్పొద్దు దర్శన్, అసలు నీకు ఇలాంటి విషయాల్లో మాట్లాడే అర్హతే లేదు, కాబట్టి సైలెంట్గా ఉండు దర్శన్. ఏయ్ సంతకం పెడతావా పెట్టవా అని అంటారు రోహిత్. లేదు నేను పెట్టను, అయినా వేరే వాళ్ళ కోసం నేనెందుకు నా జీవితాన్ని త్యాగం చేయాలి అని అంటుంది. ఏంటి మళ్ళీ ఇంకొకసారి చెప్పు అని అంటాడు రోహిత్. నా భర్తగా నేను మిమ్మల్ని చూసుకోవడమే నా బాధ్యత అని అనేసరికి చంప మీద ఒక్కటి కొడతాడనమాట రోహిత్. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. నాన్న రోహిత్ అని అంటారు లీలావతి. అమ్మా మీకు తెలీదమ్మా, ఇది ఎంత రాక్షసో మీకు తెలీదు. పాపం పిన్నికి తెలిసినా తన లోపలే దాచుకుంటుంది. మన ముందు దీని సంగతి చెప్తే దీన్ని ఇంటి నుండి గెంటేస్తామని పిన్ని ఇన్నాళ్ళు మనోవేదన అనుభవించింది. కానీ నాకు దీని నిజస్వరూపం తెలిసిపోయిందమ్మా అని అంటాడు రోహిత్. ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతుంది. శరణ్య బావగారు అని అంటుంది పాపం శరణ్య. వద్దమ్మా వద్దు శరణ్య, నువ్వేమి మాట్లాడద్దు. ఏయ్ చూడవే చూడు, నీ చెల్లెల్ని చూడు, భర్త కోసం ఎంత దూరమైనా వెళ్ళాలనుకుంది, తన భర్తే తన ప్రాణం అనుకుంది. కానీ నువ్వు మా ఇంట్లో ఒక చీడ పురుగులా ప్రవేశించి ఎంతో మంచివాడైన దర్శన్ శరణ్యని అర్థం చేసుకోవడానికి హెల్ప్ చేయకుండా వీళ్ళిద్దరిని విడతీసి ఆ సమీరకిచ్చి పెళ్లి చేయాలనుకుంటావా? ఆ పెళ్లి చేయాలనుకుంటావా? నీకు ఎవరికైనా నొప్పి తెలిసేంత వరకు, వాళ్ళ వరకు వచ్చేంత వరకు నొప్పి తెలీదు అంటారు. అందుకే నీకు ఆ నొప్పి తెలియాలనే నేను ఇలా చేశాను. విడాకుల పేపర్లపై సంతకం పెట్టమన్నందుకే గిలగిలలాడిపోయి మా అమ్మా నాన్న అందరి ముందుకి వెళ్ళి అన్యాయం చేస్తున్నానని గింజుకుంటున్నావు కదా. మరి శరణ్య తన మనసులో సముద్రం అంత బాధున్నా దాచిపెట్టుకొని దర్శన్ గురించి ఒక్కటంటే ఒక్క మాట మా ఇప్పటి వరకు ఎవ్వరికీ చెప్పలేదు. దర్శన్ ఎంత టార్చర్ పెడుతున్నా తన గుండెల్లో బిగబట్టుకొని ఉంది తను శరణ్య అంటే. అలాంటి అమ్మాయికి అన్యాయం చేసి ఆ సమీరతో దర్శన్ పెళ్లి చేయాలనుకుంటావా అని ఇంకొకటి కొడతాడు రోహిత్. ఇంకా లీలావతి ఏం మాట్లాడుతున్నావు రోహిత్? ఆనంద నాకేం అర్థం కావట్లేదు అని అంటారు లీలావతి. అక్క రోహిత్ చెప్పేవన్నీ నిజాలక్క అని అంటారు ఆనందభైరవి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు లీలావతి. అనన్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లీలావతి వాళ్ళు ఇంకలా ఆనందతో అంటే శరణ్య మనసులో ఇంత బాధ ఉన్నా దాన్ని దాచిపెట్టుకొని పాపం దర్శన్ కోసం, దర్శన్ ప్రేమ కోసం ఇంతలా అల్లాడుతుంది. ఏమ్మా అనన్య, నీకు కొంచెమైనా బుద్ధుందా? ఎందుకు ఇలా చేశావు అని అడుగుతారు లీలావతి. అత్తయ్య అది కాదు అననేలోపు, ఏయ్ నువ్వు ఎన్ని తప్పులు చేశావో కవర్ చేసుకున్నా ఇక్కడ నీ కాకమ్మ కబుర్లు ఎవ్వరూ వినేవాళ్ళు లేరు. నీకు తగిన శిక్ష వేయాలంటే ఈ ఇంట్లో నుండి నిన్ను బయటికి పంపించేయాలి, పోవే బయటికి అని ఇంకా అలా రోహిత్ తన చేత్తో అనన్యని మెడ పట్టుకొని బయటకి గెంటేస్తూ ఉంటాడు. ఇంకదంతా శరణ్య చూస్తూ, బావగారు ప్లీజ్ తన జీవితాన్ని నాశనం చేయకండి బావగారు, నేను నేనేమీ అనుకోవటం లేదు, తను చేసిన తప్పే, కానీ తప్పు చేసినా క్షమించే గుణం ఉండాలి కదా, ఇంకొకసారి అలా జరగకుండా నేను చూసుకుంటాను బావగారు అని అంటుంది శరణ్య. చూసావా, నువ్వు తన జీవితం నాశనం చేయాలనుకున్నా, తనకి ఎంత అన్యాయం చేయాలనుకున్నా నీ మంచి కోరుకుంటుంది నీ చెల్లెలు. తనకున్న కొంచెం బుద్ధి కూడా నీకు లేదు కదా. అమ్మా శరణ్య, నీకు తెలీదమ్మా, ఇలాంటి రాక్షసులకి ఒక్కసారైనా రోడ్డు మీదకి గెంటితేనే నిజాలు ఏంటో తెలుస్తాయి, ఎవరికి అన్యాయం చేయకూడదని బుద్ధొస్తుంది. దీన్ని కొన్ని రోజులైనా బయట ఉండనిచ్చేలా చేయాలి. ఏయ్ ఇంకా ఏంటో చూస్తున్నావు, పోవే అని చెప్పి ఇంకా రోహిత్ అయితే మెడ పట్టుకొని అనన్యని బయటికి గెంటేస్తాడు. ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట ఆనందభైరవి. ఇంకా అలా అనన్యని బయటికి పంపించేస్తారు. బయటికి వెళ్ళిపోయి రోడ్డు మీద అడు చాలా ఇంకా ఘోరంగా కూర్చున్న అనన్య దగ్గరికి ఆనందభైరవి వెళ్తారు. చూసావా, ఎప్పుడైనా ఒకరిపై కుళ్ళు, ద్వేషం, ఈర్ష్య ఉంటే ఆఖరికి వాళ్ళే నాశనం అయిపోతారు. నువ్వు నా స్థానాన్ని కోరుకున్నావు, ద్వేషంతో రగిలిపోయావు, ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేయాలనుకున్నావు. కానీ దేవుడు నీకు ఎలాంటి శాస్తి జరిపించాడో చూసావు కదా. ఇంకొకసారి నా కుటుంబం జోలికి వస్తే ఎలా ఉంటుందో నేను కాదు, రోహిత్తే తెలిసేలా చేశాడు. రోడ్డు మీద కూర్చున్నావుగా, ఇక్కడే ఉండు అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆనందభైరవి. ఒక్కసారిగా ఇంకా దిక్కు తోచని పరిస్థితిలో ఉంటుంది అనన్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.